షిరిడీలో Kakasaheb Deekshith నిత్యక్రమం ఎలా ఉండేదంటే, ఉదయాన్నే నిద్రలేచి కాకడహారతి జరిగే రోజైతే కాకడహారతికి వెళ్ళేవారు. తరువాత స్నానం చేసి మేడ మీద ఉన్న బాబా చిత్రపటానికి పూజ చేసుకొని ధ్యానం చేసుకునేవారు. తరువాత తేనీటిని సేవించి ద్వారకామాయికి వెళ్ళి అక్కడ బాబాతో సమయం గడిపి బాబా ఎప్పుడైతే లెండికి బయలుదేరతారో అప్పుడు ఆయనతో పాటు లెండి బయలుదేరి లెండి వరకు వెళ్ళి బాబా లెండీలోకి వెళ్ళిన తరువాత తిరిగి వాడాకు వచ్చేవారు. ప్రతిరోజు సరిగ్గా అదే సమయానికి టాంగాలో భక్తులు షిరిడీకి చేరేవారు. ఆ భక్తులను కలిసి వారిని కుశల ప్రశ్నలు వేసి వారికి తేనీరు వంటివి ఏర్పాటు చేసేవారు. వెనక ఎద్దుల బండ్లలో ఎవరెవరు వస్తున్నారో టాంగాలో వచ్చిన వారిని విచారించి వారికి కూడా అన్ని ఏర్పాట్లు చేసేవారు. బాబాకు సమర్పించే నైవేద్యాలలో సిరా ఉన్నట్లయితే బాబా కొంచెం సిరాను భుజించేవారు. బాబాకు ఏది ఇష్టమో ఏది అయిష్టమో అత్యంత సావధానుడై పరికించే హరిసీతారాం దీక్షిత్ ఈ విషయాన్ని గమనించి ప్రతిరోజు స్వయంగా తానే మేడపై సిరాను తయారు చేయటం మొదలుపెట్టారు. బాబా లెండి నుండి తిరిగి వెళ్ళే సమయానికి సిరా సిద్ధమయ్యేది. కాకాసాహెబ్ ఆ సిరాను తీసుకొని బాబాకు నైవేద్యంగా సమర్పించడానికి మరలా ద్వారకామాయికి వెళ్ళేవారు. అక్కడ బాబా వద్ద కూర్చొని బాబా చరణ సేవ చేసుకునేవారు. తరువాత బాబాకు విధిపూర్వక పూజ జరిగి ఆరతి జరిగేది. ఆరతి అయిపోయిన తర్వాత బాబా నింబారు వద్ద కూర్చొని నైవేద్యాలన్నింటినీ తీసి భక్తులందరికీ పంచడానికి ఇచ్చేసేవారు. తర్వాత బడే బాబాను తోడుగా కూర్చోబెట్టుకొని బాబా భోజనం చేసేవారు. కాకాసాహెబ్ స్వయంగా తయారు చేసిన సిరాను, సిరా అంటే రవ కేసరండి, బాబా కొంచెం భుజించాక కాకాసాహెబ్ బాబా వద్ద సెలవు తీసుకొని భోజనం కోసం వాడాకు వచ్చేవారు. తరువాత అందరితో కలిసి వాడాలో భోజనం చేసి మేడపైకి వచ్చి కాసేపు విశ్రాంతి తీసుకునేవారు. తరువాత తరువాత కాకాసాహెబ్ కూడా బాబాతో కలిసి ద్వారకామాయిలోనే భోజనం చేసే అవకాశం వచ్చింది. ఆ నేపథ్యం ఎంతో వినూత్నంగా వినోదాత్మకంగా అనిపిస్తుంది. అది ఎలాగంటే, బాబా బడే బాబాతో కలిసి భోజనాన్ని కూర్చున్నారంటే నాకు కూడా అవకాశం రావాలి, ఆ ప్రసాదం నాకు కూడా లభించాలనేది కాకాసాహెబ్ కోరిక. అంతర్జ్ఞాని అయిన శ్రీ సాయిబాబాకు కాకాసాహెబ్ కోరిక తెలుసు. కానీ ఏ కారణం చేతనో కాకాసాహెబ్ను బాబా భోజనానికి పిలిచేవారు కారు.
నాకు కూడా మీ ప్రసాదం కావాలి అని మాటల్లో చెప్పకుండా నటించి చూపించాలని కాకాసాహెబ్ అనుకున్నారు. కాకాసాహెబ్ అలా అనుకోవడానికి గల కారణం ఏమిటంటే, శ్రీ కాకాసాహెబ్ భావార్థ రామాయణం నియమంగా పారాయణ చేసేవారు. అందువలన ఆ పవిత్ర గ్రంథ ప్రభావం ఆయన మాటలపై చేతలపై చాలా ఎక్కువగా ఉండేది. ఆ గ్రంథంలోని ఒక సంఘటన కాకాసాహెబ్ అలా చేయడానికి పురిగొల్పింది. ఆ సంఘటన వివరాలలోకి వెళితే, ఒకసారి శ్రీ రామచంద్ర ప్రభు తమ సోదరులు మరియు భక్తులతో కలిసి భోజనానికి కూర్చున్నారు. తనకు కూడా ప్రభు ప్రసాదం లభించాలని హనుమంతునికి కోరిక కలిగింది. ఆ కోరికను తీర్చుకోవడం కోసం హనుమంతుడు శ్రీరామచంద్రులు ముందరనున్న పళ్ళాన్ని ఒక ఉదుటును తీసుకొని ఆకాశంలోకి ఎగిరి ఒక చెట్టు మీద కూర్చొని ఇతరులకు ఊరించినట్లుగా చూపిస్తూ మొత్తం ప్రసాదాన్ని ఆరగించారు. శ్రీరామచంద్రులు హనుమంతుని ఆ చర్యకు ఎంతో ముచ్చటపడ్డారు. ఈ సంఘటన గురించి శ్రీ ఏకనాథ్ మహారాజ్ భావార్థ రామాయణంలో ఎంతో అద్భుతంగా వర్ణించారు. కాకాసాహెబ్ కూడా హనుమంతుని అనుకరించాలనే బుద్ధి పుట్టింది. ఓ రోజు బాబా శ్రీ కాకాసాహెబ్ తెచ్చిన పాత్రలను సిరాను కొంచెం భుజించిన తరువాత కాకాసాహెబ్ నిశ్శబ్దంగా ఆ పాత్రను తటాలను తీసుకుని నేరుగా వాడాకు వచ్చారు. వాడాలో అందరూ భోజనం చేయడానికై కాకాసాహెబ్ కోసం ఎదురు చూడసాగారు. కాకాసాహెబ్ ఆ ప్రసాదాన్ని అందరికీ పంచి ఎంతో ఆనందంతో తాను కూడా భుజించాడు. కాకాసాహెబ్ యొక్క ఈ గడుసుతనానికి బాబా ఎంతో ముచ్చటపడ్డారు. తరువాత కాకాసాహెబ్ ద్వారకామాయికి వెళ్ళినప్పుడు ఈ విషయం గురించి కొంత వినోదాత్మకమైన చర్చ కూడా జరిగింది. ఆ మరుసటి రోజు నుండి బాబా కాకాసాహెబ్ను తమతో పాటు భోజనానికి కూర్చోబెట్టుకున్నారు. బడే బాబా తర్వాత కాకాసాహెబ్ కూడా ఇస్తరు వడ్డించారు. ఆ తరువాత నుండి కాకాసాహెబ్ ప్రతిరోజు బాబాతో పాటుగా పంక్తిలో కూర్చుని భోజనం చేయసాగారు. సాక్షాత్తు శ్రీ సాయి భగవంతుడితో సహపంక్తి భోజనం చేసిన కాకాసాహెబ్ అదృష్టం అపూర్వం, జన్మ చరితార్థం. ఆ విధంగా కాకాసాహెబ్ ఎంతో ఆనందంగా షిరిడిలో సాయి సాన్నిధ్యాన్ని చవి చూడసాగారు. కానీ కాకాసాహెబ్ ఆర్థిక పరిస్థితి మాత్రం పూర్తిగా క్షీణించింది. తన సొలిసిటర్ ప్రాక్టీస్ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఆయన లెక్కలేనంతగా సంపాదించారు. కానీ ఆయన స్వభావం ఎంతో ఉదారమైనది మరియు ధారాళంగా ఖర్చు పెట్టేది కావడం వలన డబ్బులు ఏమీ మిగుల్చుకోలేదు. స్థిరాస్తులు చాలానే ఉన్నా వాటి ద్వారా ఆదాయం మాత్రం ఏమీ ఉండేది కాదు. సొలిసిటర్ ప్రాక్టీస్ ద్వారా వచ్చే డబ్బులు కూడా పూర్తిగా ఆగిపోయాయి. అందువలన డబ్బు లేని లోటు తనకు బాగా తెలిసి రాసాగింది. తనకు వచ్చినటువంటి పరిస్థితి పట్ల తాను ఏమాత్రం బాధపడేవారు కాదు. కానీ బాబా కోసం ఖర్చు పెట్టడం ఇప్పుడు తన వలన కావడం లేదని ఎంతో బాధపడేవారు. నేను చేస్తున్నాను అనే అభిమానాన్ని పోగొట్టడానికి బాబా ఇదంతా చేస్తున్నారు అనేది తన యొక్క ప్రాథమిక అవగాహన. భగవంతుడు ఎవరి చిత్తాన్నైతే హరించాలని అనుకుంటాడో మొదట వారి సంపదను హరిస్తారు. సంపద స్థానంలో సత్ చిత్తాన్ని ప్రసాదించి వారిలో వివేకయుక్త వైరాగ్యాలను మేల్కొల్పుతాడు అని ఏకనాథ్ మహారాజ్ చెప్పారు. బహుశా ఆ న్యాయాన్ని అనుసరించే కాకాసాహెబ్ ఆర్థిక స్థితి క్షీణించింది. కానీ ఆయనపై కుండపోతగా సాయి అనుగ్రహం కురిసే సమయం ఆసన్నమైందనే విషయం పట్ల ఎవరికీ కించిత్ సందేహం కూడా లేదు. ठेविले అనంతే తైసిచి రహే, ठेविली అనంతే తైసచి రహావే అంటే భగవంతుడు ఎలా ఉంచితే అలా ఉండాలి అనే మహాత్ముల వచనాన్ని అనుసరించి శ్రీ కాకాసాహెబ్ పూర్ణ సమాధానుడై రోజులు గడపసాగారు. బాబా దివ్య చరణాలపై తనకున్న అచంచలమైన ప్రేమ వలన తనకు ఏ స్థితి ప్రాప్తించినా అది బాబా దయ వలననే అనేది తన అవగాహన. తాను తన సర్వభారాన్ని ఒక విధంగా తన జీవితాన్నే బాబాకు సమర్పించుకున్నారు. అందువలననే తాను బాబాతో తరచూ, బాబా బాధ్యత అంతా మీదే, అంతా మీరే చూసుకోండి అని అనేవారు.